కానీ ఇక్కడేమవుతుందంటే మగపిల్లోడి ఇంటికి ధైర్యంగా పోతారు, వాడు నా కొడుకు కాబట్టి, నా యావదాస్తి వాడికే ఇస్తాం కాబట్టి, నాకు అక్కడ హక్కు ఉంది కాబట్టి అని. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే కొడుకు దగ్గరికి వెళ్ళేటప్పుడు వెళ్ళాలా వద్దా, కోడలు ఏమంటుంది, మనం వెళ్ళిన తర్వాత కోడలు కొడుకు అరుచుకుంటున్నారు, మన వల్లే వాళ్ళ గొడవలు, మనం వెళ్ళకుండా ఉంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో కొడుకు రమ్మని తల్లిదండ్రుల్ని అడిగినా, లేదులయ్యా మాకు బాగోట్లేదు, రాలేములే, బస్సు సౌకర్యం అది లేదు, కారు పంపిస్తానా అంటే, లేదమ్మా అంతసేపు కూర్చోలేకపోతున్నాను, జర్నీలో నాకు బాగా ఇబ్బంది అవుతుంది అని అంటే ఆ తల్లి అంటుంది, 2 రోజుల నుంచి కొడుకుని చూడాలంటున్నావు కదా, వాడికి కూడా ఎందుకో చూడాలనిపించి కారు పంపిస్తుంటే ఎందుకు వద్దంటున్నావు అని. వాడికి అనిపించింది, నాకు అనిపించింది, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ అనిపించడం ఒక 10 నిమిషాలు మేము ఎదురు చూసుకోవడంతో అయిపోతుంది. దాని తర్వాత కోడలికి చాలా అనిపిస్తుంది. ఆ అనిపించిందంతా నా కొడుకుతో చెప్పి వాళ్ళిద్దరి మధ్య కనిపించని యుద్ధం ఒకటి జరిగిద్ది అన్నాడు. కనిపించని యుద్ధం అంట. సో దాని అర్థం ఏంటంటే ఇంటెన్షనల్గా వీళ్ళిద్దరూ రాగానే వాళ్ళిద్దరూ గొడవ పడే పరిస్థితి. మనం ఎన్నో కేసుల్లో హైదరాబాద్లో కూడానండి, హైదరాబాద్ కాదు బెంగళూరులో నరసరావుపేటకు సంబంధించిన ఒక వైశాస్ అబ్బాయి, వాళ్ళ ఆ అమ్మాయికి సంబంధించిన అత్త మామ ఒక 6 లక్షలు పెట్టి, అదే 6 సెవర్లో మరి 6 లక్షలు పెట్టో ఎంతో ఆ అమ్మాయికి కన్సర్న్ గాజులు చేపించి పంపించారు. తీసుకొని వెళ్ళింది, ఏ మోడల్ కావాలో వీడియో కాల్లో చూసుకొని ఫొటోస్ పెట్టి. కరోనా వచ్చినప్పుడు కొడుకుని చూసుకోవాలి, ఉన్నాడా లేడా అన్న భయంతో ఆ తల్లిదండ్రులు మేము చూడాలి అంటే బస్ స్టాప్లో బెంగళూరు దిగి బస్సులో బస్ స్టాప్లో నుంచొని ఆ అబ్బాయి కూడా బస్ స్టాప్కి పిలిపించుకొని అక్కడ చూసి మళ్ళీ రిటర్న్ బస్కి ఆ తల్లిదండ్రులు నరసరావుపేట వచ్చేసారు. ఆ కోడలు ఏమి తక్కువ చూడలేదండి. ఇవి కూతురికి ఏం కొంటే అదే ఈ కోడలికి కొనేవాళ్ళు. అది జరిగే ముందు ఒక 6 నెలల క్రితం కూడా ఆ అమ్మాయికి ఒక 6 సెవర్లు పెట్టో ఎంతో గోల్డ్ బ్యాంగిల్స్ తీసుకున్నారు, 4 గాజులు తీసుకున్నారు. అయినా సరే ఆ అమ్మాయి వాళ్ళని ఇంటికి రానివ్వలేదు. వాళ్ళు రోడ్డు మీద బస్ స్టాప్లో కొడుకుతో మాట్లాడుకొని కాసేపు ఏడ్చుకొని మళ్ళీ రిటర్న్ బస్ ఎక్కి వెళ్ళిపోయారు. ఇలాంటి పరిస్థితి ఏ తల్లికి కలగకూడదు. ఆవిడ మన వీడియోలో కూడా చెప్పి బాధపడింది, నా బిడ్డకి ఏదైనా అయితే నేను నా భర్త ఇద్దరు చనిపోతానంది. కానీ తన భర్తకి ఏమైనా అయితే తన భార్య బిడ్డ మాత్రం ఏం కారు, బాగానే ఉంటారు. ఇక్కడ తల్లి ఇప్పుడు అంటారు కదా, తల్లి బెల్లం, తల్లి అల్లం, పెళ్ళాం బెల్లం అనే ఒక సామెత ఉంటుంది. అప్పుడు ఏది ఆరోగ్యానికి మంచిది అంటే మనం ఏమి నిర్ధారించలేని పరిస్థితి. సో ఇప్పుడు తల్లి కడుపు చూస్తుంది, పెళ్ళాం జేబు చూస్తుంది. అందరు భార్యలు అలా ఉండకపోవచ్చు, అందరు తల్లులు ఇలా కూడా ఉండకపోవచ్చు. కానీ సామెతలు ఎందుకు వెలిసినాయి, ఎవరు ఇలాంటి సామెతలు సృష్టించారు? ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఇతని విషయంలో అతనికి కాపురం పెట్టడం కూడా ఇబ్బంది లేదు, కానీ అప్పుడప్పుడు వచ్చిపోతారు కదా. ఎందుకంటే మీరు గమనిస్తే ఈ బిడ్డ కూడా సొసైటీ కోసం కూడా తల్లిదండ్రులు రానివ్వకపోతే నన్ను ఊస్తారు, ఏరా హైదరాబాద్లో కాపురం పెట్టావు, మీ అమ్మ మీ నాన్న ఇక్కడ రోగం వచ్చి హాస్పిటల్లో పడితే ఏం కొడుకురా నువ్వు అని అంటే వీడు సిగ్గుతో చచ్చిపోతాడు కదా. అంటే ఒక్కొక్కసారి వాళ్ళకి కూడా మనసులో ఉన్నా లేకపోయినా సొసైటీ కోసం అన్నా పరువు పోతుంది, తల్లిదండ్రులు తెచ్చిపెట్టుకోవాలి, నాకు ఇష్టం లేదు అని వాడికి ఇష్టం ఉన్నా భార్య ముందు చెప్తాడు, నాకేం ఇష్టం లేదు మా అమ్మని మా నాన్న తీసుకురావడం. కానీ ఊళ్ళో జనాలు ఊస్తారు, 10 ఎకరాల పొలం ఉందిరా, మీ అమ్మ మీ నాన్న చస్తే ఆస్తి నీకు వచ్చింది, వయసులో ఉన్నప్పుడు బాగలేనప్పుడు ఏం చూసి చచ్చావు అంటారు, అందుకని వాళ్ళ కోసం పిలుచుకురావడమే అంటాడు. మరి ఆస్తి వస్తుంది కదా, వాళ్ళని పిలుచుకురాకపోతే ఎట్లా, ఏదో ఒకటి ఆలోచించబ్బా అంటే, ఏమో ఆ దరిద్రులు ఆ ముసలోళ్ళు వస్తే ఆ ముసలి కంపు కొడుతుంది, నాకు నచ్చదు అని. సరే వాళ్ళు నచ్చకపోయినా వాళ్ళ వెనకాల ఉండే ప్రాపర్టీ ఉంది కదా, సో చూసి చూడనట్టు పోయే వస్తారు, 2 రోజులు హాస్పిటల్లో చూపించుకుంటారు, మళ్ళీ రిటర్న్ కార్లో వెళ్ళిపోతారు అని భార్యకి నచ్చ చెప్పుకొని, అంటే 2 రకాల క్యారెక్టర్లు నటిస్తాడు భర్త. ఇక్కడికి తల్లిదండ్రులు అంటే అపహారమైన ప్రేమ వీడికి.